హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో చింతకాయలతోటి పచ్చిపులుసు ఎలా చేయాలో చూపిస్తాను. దీనికోసం అయితే నేను చింతకాయలని మంచిగా నీట్గా కడుక్కున్న తర్వాత ఇలా వాటర్లో వేసుకొని ఉడికించుకుంటున్నాను. ఇప్పుడు అదే చింతకాయల్లో మన కారం ఎంత తింటామో చూసుకొని అన్ని పచ్చిమిరపకాయలు అయితే వేసుకోవాలి. నేనైతే ఇలా కొన్ని పచ్చిమిరపకాయలు అయితే వేసుకొని అందులోనే ఉడికించుకున్నాను. ఈలోపు నువ్వులు జీలకర్ర కూడా కడాయిలో వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు వీటిని అయితే రోట్లో వేసుకొని పౌడర్లా అయితే చేసుకుంటున్నాను. ఇలా మొత్తం పౌడర్లా చేసుకోవాలండి రోట్లో అయితే. రోళ్ళు లేకపోతే మిక్సీ జార్లో కూడా వేసుకోండి. ఇప్పుడు మనం చింతకాయలు పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదండి, ఇప్పుడు ఇది చాలా వేడిగా ఉంటుంది కాబట్టి కొంచెం చల్లనీళ్ళు అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది దీంట్లో ఒక స్పూన్ తోటి అయితే ఇలా స్మాష్ చేసుకోండి, లేదంటే చేతితో అన్నా చేసుకోవచ్చు. ఇది కొంచెం వేడిగా ఉంది కాబట్టి నేను స్పూన్ తోటి ఇలా అంటున్నాను అనమాట. ఇలా చింతకాయలను మెదిపినా కూడా చూడండి మంచిగా అయితే వస్తుంది అనమాట. దాని లోపల ఉన్న రసం అంతా బయటకు అయితే వస్తుంది. ఇలా చేసుకున్న తర్వాత దీని అయితే వడబట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఈ చింతకాయలు పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా, ఇవైతే అదే గిన్నెలో అయితే మళ్ళీ వేసుకొని మళ్ళీ కొంచెం చల్లనీళ్ళు అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఇవి వేడిగా ఉండవు కాబట్టి చేతితోటి మంచిగా స్మాష్ చేసుకోండి. ఈ పచ్చిమిరపకాయలన్నీ చేతితోటి ఇలా చేసుకోవడం వల్ల కారం అంతా వాటర్లోకి అయితే వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఇలా మొత్తం స్మాష్ చేసుకోవాలి. ఇది చేతితోటే చేసుకోవాలండి. ఇలా చేసుకోవడం వల్ల దాంట్లో ఉన్న రసం అంతా బయటకు అయితే వచ్చేస్తుంది అనమాట. మీకు ఎంత చారు కావాలో చూసుకొని అన్ని వాటర్ అయితే వేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత దీన్ని మళ్ళీ వడబట్టుకుంటున్నాను. చూడండి, ఇదంతా వేస్టేజ్ అనమాట. ఇలా వడబట్టుకున్నాక ఈ రసంని మనం పచ్చి పులుసులాగా అయితే చేసుకుంటాము. ఇది ఇందులోకి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకున్నాను. అలాగే పసుపు కూడా వేసుకోవాలి. మనం పౌడర్లా చేసుకున్నాం కదండి నువ్వుల పొడి, అది కూడా వేసుకుంటున్నాను. ఈ నువ్వుల పొడి పచ్చి పులుసులో వేయడం వల్ల చాలా బాగుంటుంది టేస్ట్. నువ్వుల పొడి ప్లేస్లో మీరు పల్లీల పొడి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకున్నా. దీన్ని అయితే ఒకసారి అయితే కలిపేసుకోవాలి. అమ్మమ్మలు అయితే ఇలానే చేసేవాళ్ళండి అప్పట్లో, చాలా టేస్టీగా ఉండేది. ఇది కారము పులుపు అన్నీ కరెక్ట్గా సరిపోవాలంటే ఇందులోకి షుగర్ కానీ లేదంటే బెల్లం కానీ వేసుకొని, నేనైతే కొంచెం బెల్లం అయితే వేసుకుంటున్నా. ఈ పచ్చి పులుసు కొంచెం కారంగా కొంచెం పుల్లగా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనికి పోపు కోసమని ఒక కడాయి తీసుకొని అయితే స్టవ్ మీద పెట్టుకున్నా. ఇప్పుడు దీంట్లోకి ఒక టూ స్పూన్స్ వరకు ఆయిల్ అయితే వేసుకోండి.
పోపు లేకుండానే పచ్చిపులుసు కూడా తింటారనమాట. అలా ఇష్టం ఉంటే అలానే తినేసేయచ్చు. కొంచెం కొత్తిమీర పుదీనా వేసుకొని నేనైతే పోపు ఖచ్చితంగా వేస్తానన్నమాట. ఇందులోకి జీలకర్ర ఆవాలు అయితే వేసుకున్నాను. అలాగే ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటున్నా. ఇలా చిట్టుపట్లాడిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఈ పోపుని మనం పచ్చిపులుసులో అయితే యాడ్ చేసుకోవాలి. చాలా బాగుంటుందండి. సమ్మర్లోనే కాకుండా మనకి ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు ఇలా చింతకాయలు దొరికినప్పుడు ఇలా చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనం మామూలుగా చింతపండుతోటి పచ్చిపులుసు చేస్తాం కదా, ఇలా చింతకాయలతో పచ్చిపులుసు చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మీరు ఒకసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.